అన్న మీ పేరన్నా?
బాదంపూడి సోమసాగర్ శర్మ, వెస్ట్ గోదావరి, తణుకు నియోజకవర్గం.
ఓకే శర్మ గారు, బ్రాహ్మణా మీరు?
బ్రాహ్మణ్ సార్.
ఏంటి అసలు అక్కడి నుండి తణుకు నుండి ఇక్కడికి వచ్చేసారు?
అంటే మేము తణుకు నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, వారి అభిమానం మీద, చంద్రబాబు నాయుడు మీద అభిమానం మీద పూర్వం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ గారు పట్టి పార్టీ పెట్టిన దగ్గర నుంచి మేము టీడీపీ సభ్యులమే.
ఓకే.
అయితే అక్కడి నుంచి కూడా మేము టీడీపీ సభ్యులు, టీడీపీగా ఓటేస్తాం ఇప్పుడు కూడా. ఇప్పుడు టీడీపీ కార్యకర్త అండ్ నూట యాభై ఐదు బూత్ ఇన్ఛార్జ్, వార్డ్ నెంబర్.
అసలు అంటే బ్రాహ్మణులకు ముఖ్యంగా, అంటే ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు, బ్రాహ్మణులకు ఏ పార్టీ వల్ల మంచి జరిగిందంటే ఏం చెప్తారంటే? ఏదో మీరు టీడీపీలో ఉన్నారని చెప్పొద్దు, ఒక బ్రాహ్మణుడిగా మీరు నిజం చెప్పండి.
సార్, పూర్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు దండు శివరాజు గారని దేవాదాయ మినిస్టర్ చేశారు. వారు స్కేల్ అనే ప్రభుత్వం తెచ్చారు. అంతకుముందు జీతం వంద, రెండు వందలు, మూడు వందలు ఉండేది సార్ మా టెంపుల్కి. ఎప్పుడైతే ఈ స్కేలు తేవడం వల్ల నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు వచ్చింది స్కేలు. అదే స్కేల్ మా నాన్నగారు జాయిన్ అయినప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయనకి ఇరవై ఐదు వేల ఆరు వందల రూపాయలు స్కేల్ వస్తుంది టీడీపీ అని కట్టపోను. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు హిందూ దేవాలయాలకి, హిందూ ప్రభు హిందూ మతస్థులందరికీ కూడా కాస్త న్యాయం అంటూ జరిగింది.
అంటే వైసీపీ ఉన్నప్పుడు హిందూ దేవాలయాల గురించి ఎటువంటి శ్రద్ధ తీసుకున్నారు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఎట్లా శ్రద్ధ తీసుకుంటున్నారు?
డిడిఎన్ఎస్ అని ధూప దీప నైవేద్య స్కీమ్ ఒకటి వచ్చింది సార్. అది రోడ్డు పక్కన చిన్న గుడి ఉందనుకోండి, ఆ గుళ్ళో ఎటువంటి ఆరాధన ఉండదు, ఎవడో దీపం పెట్టేవాడు కానీ ఎట్టడి ఎవడో ఉండడు. కానీ దానికి వైసీపీ ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు ఇస్తా అని చెప్పని మాకన్నా చర్చిలకి ఎక్కువ వేసి మాకు ఇచ్చేవారు కాదు. కానీ కోపం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఒక అనుబంధ పత్రంలో నెలకి పదివేల రూపాయలు డీడీఎన్ఎస్ పడుతుందండి. ఇప్పుడు ప్రతి బ్రాహ్మలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చాక బాగుపడింది అంటున్నారండి.
అంటే ఎలా ఉంది ఇప్పుడు మహానాడు ఏర్పాట్లు ఇవన్నీ చూసాక ఏమనిపిస్తుంది?
చాలా సూపర్గా ఉంది సార్. సార్ మా వెస్ట్ గోదావరి, మాది వెస్ట్ గోదావరి తణుకు నుంచి ఇక్కడికి ఎనిమిది వందల కిలోమీటర్లు సార్.
బీదరు కదా ఆయన.
మేము ఎనిమిది వందల కిలోమీటర్లు కూడా అభిమానంతో వచ్చాం, ఎంతో అభిమానంతో వచ్చాం. కానీ వచ్చాక రూమ్ తీసుకున్నాం, ఇక్కడికి వచ్చే రిసీవ్డ్ ప్లస్ భోజనాలు అన్నీ కూడా బాగున్నాయి సార్. అన్నీ కూడా మా ఎమ్మెల్యే గారి మీద అభిమానంతో వచ్చాం మేము. ఇక్కడికి వచ్చాక ఎలా ఉంటుంది అనుకున్నాం కానీ కానీ ఏర్పాట్లు ప్లస్ భోజనాలు అన్నీ కూడా చాలా సూపర్ సార్, చాలా బాగున్నాయి.
ఎట్లా అనిపిస్తుంది కార్యకర్త అంటే ఇప్పుడు వరకు మీ కమ్యూనిటీ గురించి చెప్పారు, కార్యకర్తలకు టీడీపీ పార్టీ ఏ విధంగా అండగా ఉంటుంది, ఏ విధంగా మంచి చేస్తుందంటే ఏం చెప్తారు?
మేము మొన్న ఈ సభ్యత్వం కార్డులు చేయించాం సార్. సభ్యత్వాలు కార్డు చేయించడం మేము జడిచాం, ఎందుకంటే రేపు వద్ద సభ్యత్వం వంద రూపాయలు కట్టి ఇంటింటికి చేయించున్నాం, ఏంటి పరిస్థితి అని. దాంట్లో ఇన్సూరెన్స్ ఉంది. ఎలా అంటే సభ్యత్వంలో మనం వంద రూపాయలు సబ్జెక్ట్ చేస్తే రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చింది. అది భార్యకి భర్తకి భర్తకి భార్యకి లింక్ చేసాం. ఆ లింక్ చేయడం వల్ల భార్యకి చేస్తే భర్త పేరు పెట్టాం నామిని, భర్తకి చేస్తే భార్య పేరు చెప్పాం.
హ్మ్.
ఎవరు మరణించినా రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్సు రెండో వాళ్ళకి వస్తుంది, ఆటోమేటిక్గా అకౌంట్లో పడిపోతుంది. వాళ్ళ స్కా స్కామ్ రూపాయల స్కోప్ ఉంటుంది ఇలాగా.
హ్మ్.
దీన్ని స్కామ్ చేసి భారత ధృవపత్రం కలిపి జాయిన్ చేసి పెడితే భార్య అకౌంట్లోకి రెండు లక్షల రూపాయలు పడతాయి. అదే భార్య పోతే భర్త అకౌంట్లోకి పడతాయి. అంటే మేము ప్రతి మా గ్రామాల్లో ప్రతి ఇంట్లో కూడా దంపతులకు చేయించాం, మూడు పిల్లలు ఇద్దరికి కూడా చేయించేసాం సభ్యత్వం కార్డులు. రెండు రూపాయలు రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, రెండు లక్ష రెండు సంవత్సరాల దాకా చేయక్కర్లా, వంద రూపాయలు ఇన్సూరెన్స్, దానికి ఇన్సూరెన్స్. మరియు కార్యకర్తకి ఏంటంటే కార్యకర్తే పోతే పాతి లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చంద్రబాబు నాయుడు గారు చేశారట. మా ఎప్పుడైతే కార్య బూత్ ఇన్ఛార్జ్ ఏ కార్యకర్త పోయినా పాతి లక్షల రూపాయలు ఆ ఫ్యామిలీకి అందజేసేలాగా మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకుంది.
ఎలా ఉంది మీ గోదావరి జిల్లాలో ఏమైనా మార్పు వచ్చిందా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత?
జగన్ గారు ఉన్నప్పుడు అండి మా రోడ్ల పక్క కూడా చూడలేదండి. చంద్రబాబు నాయుడు గారు జనవరి ఒకటి నుంచి జనవరి పదిహేను పదిహేను రోజుల్లో గుంతలన్నీ కూడా పూడ్చి రోడ్లు వేసిన ఘనత ఒక కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గారిని.